RE5 news కి స్వాగతం. వనపర్తి జిల్లా ఆత్మకూరు పట్టణ కేంద్రంలో శ్రీవాణి ఉన్నత పాఠశాలలో హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ తెలంగాణ వారు నిర్వహించిన క్యాంపులో పాల్గొన్న విద్యార్థులకు సర్టిఫికెట్స్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఆత్మకూరు సబ్ ఇన్స్పెక్టర్ వి నరేందర్ పాల్గొన్నారు. వారి చేతుల మీదుగా విద్యార్థులకు హిందుస్థాన్ స్కౌట్స్ అండ్ గైడ్స్ సర్టిఫికెట్స్ ఇవ్వటంతో జరిగింది. మొత్తం 190 మంది విద్యార్థులు ఈ సర్టిఫికెట్లు పొందడం జరిగింది. మరియు యూకేజీ విద్యార్థులకు కూడా గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాఠశాల academic adviser TJ Vishweshwar, doctor Ramulu, retired ప్రభుత్వ ఉపాధ్యాయులు principal Latha Gangadhar, Abhilash, HSG state secretary Sanjit Naidu, camp officer R Harikrishna, Ramu Naik, scout master Raghavendra మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Today we are all gathered here for the eve of certificate distribution ceremony. I am very glad to be here and take part in it. I feel proud to take training as a guide. From this program, I have learned lot of things like drills, honoring the dignitaries, discipline, self-confidence, which is much useful in students' life. And the most important thing, it taught me the spirit of adventure, to do something for my motherland and respect her. The knowledge and the power I have get through this program that will be lifelong useful for me for being a perfect citizen of my nation. I will be always thankful to our Srivani High School and all the HSG members to develop my overall personality by giving me this wonderful training. Finally, it is a kind of golden opportunity for me to stand in front of you all and share these all things you all. And my special thanks to Hari Krishna sir and Raghavendra sir. Your host has taught me a lot of things. Thank you very
much.
Hindustani Scouts and Guides certificate distribution మరియు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ కంప్లీట్ చేసినటువంటి చిన్నారి విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. మరి ఈ యొక్క మరి ఆత్మకూర్ ఎస్ఐ గారు శ్రీ నరేంద్ర కుమార్ గారు మరియు రిటైర్డ్ టీచర్ రాములు గారు మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి చిన్నారి విద్యార్థులు కేవలము ఒక వన్ వీక్లోనే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ మీ ముందర ప్రదర్శిస్తున్నారు. అందరూ కూడా ఒకసారి మనందరం క్లాప్స్తో వాళ్ళకు స్వాగతం పలకాలి. మరి ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ విద్యా సంవత్సరం కూడా గ్రాడ్యుయేషన్ డే మరియు హిందుస్థానీ స్కౌట్స్ అండ్ గైడ్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. 190 మంది విద్యార్థిని విద్యార్థులు మరి శిక్షణ తీసుకున్నారు. ఫ్యూచర్లో మనము కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ నీట్ కానివ్వండి, ఎంసెట్ కానివ్వండి, మరి వివిధ రకాల కాంపిటీషన్ ఎగ్జామ్స్ ఏవి రాసినప్పటికీ దాంట్లో యొక్క సర్టిఫికెట్స్ మనకు పర్సంటేజ్ ప్రకారము రిజర్వేషన్ ఉంటుంది. మరి విద్యార్థి దశ నుంచే ఈ క్రమశిక్షణ అనేది నేర్చుకుంటే రేపటి భావి భారత పౌరులు వీళ్ళు. మరి అదే ఉద్దేశంతో యొక్క మన పాఠశాలలో నిర్వహించడం జరుగుతుంది. అటువంటి స్కౌట్స్ అండ్ గైడ్స్ వాళ్లకు మరియు విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దీన్ని కొనసాగించాల్సిందిగా కోరుతున్నాను.